దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికే మహిమ కలగాలి. ఎందుకంటే దేవుడు నిత్యము సమస్త మానవులను బ్రతికిస్తున్నాడు. దేవుడు బ్రతికిస్తే తప్ప ఏ మానవుడు ఒక మానవుని మానవుడు బ్రతికించలేడు. ఒక మానవుణ్ణి ఒక మానవుడు ఏ మానవుడు బ్రతికించలేడు. సమస్త మానవులను బ్రతికించేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆ యెహోవాయే బ్రతికించేది, ఆ పరిశుద్ధాత్మయే బ్రతికించేది సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను. ఈరోజు బ్రతికి ఉన్నామంటే 2025 సంవత్సరము 4వ నెల 10వ తారీఖు సజీవ రెక్కల కింద కాచి కాపాడాడు ఉదయకాలం వరకు. దేవుడు 19వ అధ్యాయం యోహాను సువార్త 19:26 వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిలుచుండుట చూసి చూసి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పెను అని తన తల్లితో చెప్పెను అని తన తల్లితో చెప్పెను. ఏమని చెప్పిండు? ప్రియమైన శిష్యుడు తల్లి అయిన మరియకు నీ కుమారుడు అని చెప్పిండు. సిలువలో ఏలాడబడుతూ, భూమికి ఆకాశానికి మధ్యలో ఏలాడబడుతూ అమ్మా అని సంబోధించి ఏమంటాడు? యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుణ్ణి చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఎవరిని ఇంట చేర్చుకున్నాడు? దేవుని ప్రేమ భూమి మీద ఉండాలని 2000 సంవత్సరాల నుండి నాటి నుండి నేటి వరకు దేవుని ప్రేమ అందరికీ అందబడాలని దేవుడు శిలువయాగం చేశాడు. 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నాడు. 3.5 సంవత్సరాలు మానవులకు బోధించాడు. ఎంతమంది ఈ మాటలు అర్థం చేసుకున్నారో తెలియదు, ఎంతమంది అర్థం చేసుకోలేదో మానవులకును దేవునికి మాత్రమే తెలుసు. ఎంతమంది ఆయనలో ఉన్నారు, ఎంతమంది ఆయనలో లేరు.
ఎంతమంది ఆయనలో ఉన్నారు, ఎంతమంది ఆయనలో లేరు. ఆయన మాటలు గైకొనివాడు ధన్యుడు అన్నాడు. మరి ఇక్కడ ప్రేమ, దేవుని ప్రేమ నిలబడాలనే ఉద్దేశం మీదనే కదా ఆయన సిలువ యాగం చేసింది. మరి దేవుని ప్రేమ ఇప్పుడు మానవులలో ఉన్నదా లేదా అనే క్వశ్చన్ మార్క్. నమ్మినామని చెప్పేవారిలో దేవుని ప్రేమ ఉండదు. నటించే జీవితాలు మనవి. మనం నటించే జీవితాలు దేవుడు పరీక్ష పెడితే ఒక్కరోజు నెగ్గాలి. ఇక్కడ కుమారునికి అమ్మను అప్పగించండు, అమ్మను కుమారునికి అప్పగించండు. మరి అయిన తల్లి అయిన మరియను యోహాను ప్రియమైన శిష్యునికి అప్పగించండు, ఆయన ప్రేమ నిలబడాలని. ఇప్పుడు 10 మంది శిష్యులు, ఆయన దగ్గర ఉన్నది ఎంతమంది? 11 మంది శిష్యులు. 11 మందిలో ఇంకా తక్కిన 10 మంది ఎక్కడ? వారు లేరు, పారిపోయారు. ఇది మమ్మల్ని కూడా సిలువకి వేస్తారేమో, మమ్మల్ని కొట్టి చంపుతారేమో అని వారు భయపడి పారిపోయారు. అంటే వారు పారిపోయారని కాదు నేను చెప్పేది, ఎందుకంటే అక్కడ లేరు, దగ్గరలో లేరు. ఒక శిష్యుడు, ప్రియమైన శిష్యుడును తల్లి అయిన మరియ ఉన్నది, ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు మనం పెద్ద పెద్ద మందిరాలు కట్టుకున్నాం కదా, మన ప్రాణం మీదకి వస్తే మనలో ఉన్న ప్రేమను దేవుడు పరీక్ష పెట్టినట్టయితే మనము దేవుని దగ్గర నెగ్గుతామా లేదా? పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని బోధ చేస్తున్నాము, ఓ మస్తు మా దేవుని ప్రేమ గురించి మస్తు చెప్తాము. మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు మనము నిలబడి ఉంటామా ఉండమా అనే క్వశ్చన్ మార్క్. దేవుని ప్రేమ మనలో ఉంటుందా ఉండదా? ఎందుకంటే ప్రాణం పోయినా దేవుడే కావాలి. నువ్వు ప్రాణం తీస్తావా తీ, నాకు దేవుడు కావాలని శాశ్వతమైన ప్రేమ కావాలి దేవునికి. నటించే ప్రేమలు దేవునికి ఇష్టం లేదు. దేవునికి ఎవరు ఇష్టం లేదు? నటించే ప్రేమలు దేవునికి ఇష్టం లేదు. మరి ఇక్కడ మూడవ మాట యేసు ప్రభు శిలువ మీద పలికిన మాట ఏం అర్థం చేసుకున్నాం మనం? దేవుని ప్రేమను కనబరచాలనా వద్దా? ఇప్పుడు కనబరచడం హృదయంలో ఉండాలి ప్రేమ, హృదయం నుండి రావాలి ప్రేమ. సమస్త మానవులను ప్రేమించాలి. దేవుని ప్రేమ ఎలా అయితే ఉందో సమస్త మానవులను మనం కూడా ప్రేమించాలి.
ఎందుకంటే దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. మన ప్రేమ దేవుని మాటలు, దేవుని వాక్యం చదువుతున్నాం కనుక మన ప్రేమ కూడా దేవుని ప్రేమలాగా ఉండాలి. మరి దేవుని ప్రేమలాగా ఉంటుందా, ఉంటలేదా మనం గ్రహించాలి ఈరోజు. ఎందుకంటే దేవుడు ఒకరోజు లెక్క అడిగే దినం వస్తుంది. మేలిమి బంగారం తీసుకుంటాడు కానీ కల్తీ బంగారం తీసుకోమంటే తీసుకుంటాడా దేవుడు? నాలో కల్తీ ఉన్నది, నాలో మేలిమి బంగారం ఉన్నది, రెండు ఉన్నాయంటే రెండు తీర్లో ఉంటే నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మి వేస్తానంటున్నాడు. మరి ఉమ్మి వేయకముందే మనం పరిపూర్ణులుగా మారాలి. ఈరోజైనా రక్షణ దినం, ఈరోజే రక్షణ దినం. ఆయన మన పాపముల కొరకు, మన శాపముల కొరకు కల్వరిశిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన దేవుడని నమ్మాలి, ముందు విశ్వసించాలి. హృదయంలో నివాసం ఉండాలి దేవుడు. ఆ దేవుని ప్రేమను ఇద్దరి నుండి మళ్ళా లోకానికి చాటి చెప్పించాడు. ఎందుకంటే సిలువ యాగంలో ఉన్నవారు ధన్యులు. ఆయన సిలువ భరించేటప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇద్దరే ఇద్దరు ఉన్నారు, తల్లి అయిన మరియా, యోహాను గారు. మరి తక్కిన 10 మంది శిష్యులను ఎప్పుడు పట్టుకున్నాడు? మూడవ దినమున తిరిగి లేచిన తర్వాత వారిని వదిలిపెట్టలేదు. పేతురు వల అందుకొని చేపలు పట్టడానికి పోయిండు. ఆయనతో పాటు తక్కిన శిష్యులు కూడా వల అందుకొని పోయారు. వలలు పట్టుకున్నారు. మళ్ళీ ఇది ఈ లోక సంబంధమైన వలలు. మరి పర సంబంధమైన వలలు కావాలి కదా. ఇప్పుడు పర సంబంధమైన మనం పరలోక రాజ్యానికి వారసులుగా కావాలి కదా. అప్పుడు పేతురుని ఏమని అన్నాడు? నిన్ను మనుషులను పట్టే జాలరుగా మారుస్తానని అన్నాడు. పేతురును మార్చాడు, తక్కిన శిష్యులను మార్చాడు. ఇప్పుడు మన ప్రేమ ఎలా ఉంది? దేవుని ప్రేమ నటించే ప్రేమ వద్దు, దేవునికి ఇష్టం లేదు. మనం నటించే ప్రేమలు అవసరం లేదు దేవునికి. శాశ్వతమైన ప్రేమ మనలో కోరుకుంటాడు దేవుడు. మనలో కోరుకునేది ఏంది? శాశ్వతమైన ప్రేమ, దేవుని ప్రేమ. ఆయన సృష్టించిన సృష్టికర్తను జ్ఞాపకం చేస్తే తప్పేంది? సృష్టించిన సృష్టికర్తను మనము జ్ఞాపకం చేస్తే తప్ప.
కాదు, తప్పు కాదు. దేవునికి మహిమ రావాలి. మనుషులే ఇప్పుడు పెద్ద పెద్ద మందిరాలు, సేవకులే పెద్ద పెద్ద మందిరాలు కట్టి నేను లక్షల మందిని, ఒక్కవేళ దేవుడు నీ 1,00,000 మంది నీ దగ్గరికి వస్తున్నారు కదా, వారి పేర్లు చెప్పుమని అన్నాడు అనుకోండి, ఇతను చెప్పగలడా? నటించే జీవితమా, లేకపోతే ఇతను రక్షించాడా? నిజమైన రక్షణ ఇచ్చాడా వారికి? పరలోక రాజ్య వారసులుగా చేశాడా? దేవుని మందిరాలలో ఉన్నవారు గమనించాలి. ఇప్పుడు మరి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని చెప్పిండు. ఇప్పుడు మోషే నాయకత్వం వహించిండు. నీ పేరు జీవగ్రంథంలో రాసి వీరందరినీ వీళ్ళందరినీ తీసేస్తా అని మోషేతోటి అన్నప్పుడు ఏమన్నాడు? మోషే ఏమన్నాడు? ప్రభువా వద్దు వద్దు, వారి పేర్లు జీవగ్రంథంలో రాయి, నా పేరు తుడిచి వేయి ప్రభువా. అలాంటి ప్రేమ కావాలి దేవునికి. కానీ ఇప్పుడు నా పేరు రాయి కానీ వాళ్ళ పేర్లు ఉన్నా లేకున్నా ఒకటే. ఒక సేవకుడు విశ్వాసులను తీసుకపోలేడు, విశ్వాసులు సేవకుని తీసుకపోలేరు. ఎవరి రక్షణ వారికే, వారే కాపాడుకోవాలి. ఎవరి రక్షణ వారే కాపాడుకోవాలి. ఈరోజు దేవుని ప్రేమ అలాంటి ప్రేమ, దేవుని ప్రేమ. మరి దేవుడు ఈ మాటలు దీవించునుగాక. మూడవ మాట, సిలువలో పలికిన మూడవ మాటకు మనము ధ్యానం చేయాలి. ఒక దినమే ధ్యానం చేసి తర్వాత చేయొద్దని ఎక్కడ చెప్పలేదు, రెఫరెన్స్లో ఎక్కడ లేదు. ప్రతిదినము చేయొచ్చు. 10 మాటలు గుర్తు పెట్టు, 7 మాటలు గుర్తుపెట్టుకొని చేయొచ్చు. 7 మాటలు ఈ గుడ్ ఫ్రైడేలోనే జ్ఞాపకం చేయమని ఎక్కడ రాయలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.